భద్రాచలం బ్రిడ్జి సెంటర్ ప్రధాన రహదారిపై మృతుడు సజ్జ రవి కుటుంబ సభ్యులు, బంధువులు ధర్నా చేపట్టారు. పాల్వంచకు చెందిన సజ్జ రవిని మద్యం దుకాణం ఎదుట దారుణంగా హత్య చేసిన ఘటనను నిరసిస్తూ ఈ ఆందోళన నిర్వహించారు. నిందితులైన యువకులను కఠినంగా శిక్షించాలని, వారికి ఉరిశిక్ష విధించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ నిందితులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి దారుణ ఘటనలు మళ్లీ జరగకుండా ప్రభుత్వం కఠిన చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా కారణంగా కొంతసేపు ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ ఐపీఎస్ సంఘటన స్థలానికి చేరుకొని కుటుంబ సభ్యులతో మాట్లాడారు. నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో సజ్జ రవి బంధువులు రాస్తారోకోను విరమించారు.
విపరీతంగా మందు ఆకున్నారు. గంజాయిలు, డ్రగ్స్ బాగా తీసుకొని బ్యాచ్లు బ్యాచ్లు వచ్చేసి ముగ్గురు బిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు తండ్రి సార్. మా బావని చంపేశారు సార్, మా బావని చంపేశారు. ఆయనకు ముగ్గురు ఆడపిల్లలు సార్. పెద్ద పిల్లకి 8 ఏళ్ళు సార్. ఆయనకు ఆయన తప్ప ఎవరు లేరు సార్. ఆయన అన్యాయంగా సార్, ఆయన గొడవ ఆపుతాకు వచ్చాడు సార్. గొడవ గొడవ ఎవరు కొట్టుకోబాకని బాబు అని చెప్తా కొడితే ఎరా నువ్వు నన్ను ఆపుతావని చెప్పి కస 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 పొడి చేశారు సార్. ఈ గుండెల్లో దింపారు సార్ ఆయన్ని. ఆయనకి ఎలా సార్ ఇది సీఎం గారు దాకా తీసుకెళ్ళండి సార్. ఇలా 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 డ్రగ్స్ వల్ల ఉన్న మనం సార్, రాముల వారి పుణ్యక్షేత్రంలో ఉన్నాం సార్. మనం రాముల వారి పుణ్యక్షేత్రం సార్ ఇది. ఇలాంటి చోట డ్రగ్స్ జరిగి ఇలాంటి హత్యలు జరగడం ఏంటి సార్? రోడ్ల మీద మనకి జాగ్రత్తలు లేకపోతే ఎలా సార్? బండి గుద్దేసి తమ్ముడు ఏంటి తమ్ముడిది అంటే కొరతకి సంపుతాకు వస్తారా సార్? ఆయుధాల మీద ఆయుధాలు వేసుకొని తిరుగుతున్నారు సార్.
నడి రోడ్డు మీద అండి.
ఇది సార్ సార్ ఇలాంటి ప్రభుత్వంలో ఉన్నాం సార్. గంజాయిలు అరికెడుతున్నాము, డ్రగ్స్ అరికెడుతున్నాము అని ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నారు. ఓట్లు అడిగేటానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా మాకు ఓట్లు కావాలి, ఓట్లు కావాలని అడుగుతున్నారు. ఈ రోజు ఇలా ఈ వ్యవస్థలో ఇలా జరుగుతుంది. ముగ్గురు ఆడపిల్లలు తండ్రి సార్ ఆయన. ఆయనకి ఏం న్యాయం చేస్తారు సార్? ఆయనకు బతకడానికి ఏం లేదు సార్. వాళ్ళ పిల్లలకి ఏం చేస్తారు సార్? ఎవరేం చేస్తారు సార్ ఆయన పిల్లలకి? మా బావ ఆయనే సార్. ఆయన ఉంటేనే బతుకుతారు సార్ కుటుంబం. ఆయన వల్లే బతుకుతుంది సార్ కుటుంబం. ఆయన లేకపోతే కూడా కుటుంబానికి దిక్కెవరు సార్? నేనేం చేయగలుగుతాను సార్? నా బావ నా ముందే చంపుతున్నారు సార్. నన్ను కొట్టారు సార్. 20 మంది కలిసి నన్ను బాగా నన్ను కుడతా కూర్చారు సార్. ఆయన వచ్చి అడ్డుపడేసరికి నా కత్తు నా మీద పడే కత్తి పోటు.